ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆస్తి అని వైఎస్సార్ సీపీ జిల్లా అధ్యక్షుడు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అన్నారు. రమణయ్యపేటలోని తన క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుమారు 100 కేజీల బర్త్డే కేక్ను కట్ చేశారు. కార్యకర్తలకు, నాయకులకు స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా కన్నబాబు మీడియాతో మాట్లాడుతూ, సీఎం జగన్ నాలుగున్నరేళ్ల పాలనలో ఎటువంటి వివక్ష చూపకుండా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చాలని అన్నారు. నేనున్నాను, నేను విన్నాను అనే మాటలను అక్షర సత్యం చేశారన్నారు. యువగళం సభలో చంద్రబాబు, లోకేష్, వారికి మద్దతు పలుకుతున్న నాయకులు జగన్మోహన్ రెడ్డిని, ప్రభుత్వాన్ని చాలా దుర్మార్గంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించారని మండిపడ్డారు. పెత్తందార్లు, కార్పొరేట్ శక్తులు తన చుట్టూ ఉన్నవారి కోసమే చంద్రబాబు పనిచేశారని, పేదల కోసం, ప్రజల కోసం ఆలోచించి చంద్రబాబును ప్రజలు 23 స్థానానికే పరిమితం చేశారని గుర్తు చేశారు.
మా అందరి అభిమాన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. ఈ జన్మదిన కార్యక్రమాల్ని వాడవాడలా చాలా వేడుకగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు నిర్వహిస్తున్నారు. ఇవాళ కాకినాడ నియోజకవర్గం రూరల్ నియోజకవర్గంలోనే కాకుండా కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అయితే ఇప్పుడే పార్టీ కార్యాలయంలో భారీ కేక్ని కట్ చేసి మొత్తం కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఇతర డైరెక్టర్స్, నాయకులు అందరి మధ్యలో ఇవాళ సెలబ్రేట్ చేసుకున్నాం. దీంతోపాటు పేదలకి పలు పంపిణీ కార్యక్రమాలను కూడా చేపట్టాం. దుప్పట్లు, చీరలు, పండ్లు ఇలా వివిధ పంపిణీ కార్యక్రమాలను చేపట్టాం. అదే కాకుండా వికలాంగులకి హీరింగ్ ఎయిడ్స్ ఇస్తున్నాం. దీంతోపాటు ఇవాళ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేసిన విద్యార్థులకి ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇవే కాదు, రక్తదానాలు, ఇంకా కరప మండలంలో రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇలా అన్ని మండలాల్లోని అన్ని ప్రాంతాల్లోని భారీగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. వేలాది కార్యకర్తలు, జగన్ గారి అభిమానులు ఇవాళ ఈ ఒక్క నియోజకవర్గంలోనే పాల్గొన్నారంటే దాన్ని బట్టి చూడండి. అదేవిధంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో జరుగుతున్నాయి. ఇది స్వచ్ఛందంగా, అభిమానంగా మా నాయకుడికి, మా నాయకుడి జన్మదినానికి మేమందరం కూడా జేజేలు పలకడం, ఆయన బాగుండాలని కోరుకోవడం మాకు చాలా ఇష్టమైన కార్యక్రమం అన్నట్టుగానే అందరూ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక పార్టీకి చెందిన నాయకుడు కాదు, ప్రజలకు చెందిన ప్రజల ఆస్తి లాంటి నాయకుడు. ప్రతి కుటుంబానికి, కులానికి, మతానికి, ప్రాంతానికి అన్నిటికీ అతీతంగా మాకు ఓటేశారా లేదా అని కూడా చూడకుండా ఈ గత 4.5 ఏళ్ళు, దాదాపు 5 ఏళ్ళుగా వస్తూ ఉంది. ఈ 4.5 ఏళ్ల కాలంలో ప్రతి పథకాన్ని ముంగిటికి చేర్చి ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, కరోనా లాంటి విపత్తులు వచ్చినా తట్టుకుని నేను విన్నాను, నేను ఉన్నానని ఏదైతే ఆయన చెప్పారో దాన్ని వాళ్ళు అక్షర సత్యం చేసి చూపిస్తున్నారు. మీరు పురాణాల్లో చదువుకున్నాం, లేకపోతే అంతకుముందు ఇతిహాసాల్లో చదువుకున్నాం, మంచి చేసేవాడు చుట్టూ ఖచ్చితంగా విమర్శించేవాళ్ళు, రాక్షసులు, ఆ యజ్ఞాలు భగ్నం చేసే ముష్కుర్లు అందరూ ఉంటారు. స్వార్థపరులు కేవలం అధికారం కోసం తెగబడి ఇవాళ రాజకీయం చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, ఆయనతో పాటు ఉన్న మా నాయకుల్ని కానీ చాలా దుర్మార్గంగా కించపరిచి ఆత్మాభిమానాన్ని దెబ్బతీయాలని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని ట్రై చేస్తున్నారు. లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిన్ననే చూసాం, యువగళం సభలో చంద్రబాబు కానీ, ఆయన కుమారుడు కానీ, ఆయన మద్దతు పార్టీల నాయకులు కానీ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని దారుణంగా ఈ ప్రభుత్వాన్ని చాలా దుర్మార్గమైన ప్రభుత్వంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడిని, నువ్వు ఈరోజు ఏ పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది? ఎందుకు నిన్ను ప్రజలు పక్కన కూర్చోబెట్టారు? 23 స్థానాలకి ఎందుకు నిన్ను పరిమితం చేశారు? ఎందుకు చేశారంటే ఏనాడు పేదల గురించి ఆలోచించని నాయకత్వం నీది, ఏ రోజు ప్రజల గురించి ఆలోచించని నాయకత్వం నీది. పెత్తందారుల కోసం, కార్పొరేట్ శక్తుల కోసం, నీ చుట్టూ ఉన్న వంది మాగదుల కోసం, నీకు మద్దతు ఇచ్చే కొన్ని సామాజిక వర్గాల కోసం పనిచేసావనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం అది. ఇవాళ మళ్ళీ నేను మారిన మనిషిని, నేను మేకతోలు కప్పుకున్నానంటే నమ్మడానికి ఎవడో సిద్ధంగా లేడు. ఏదైతే కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ కొన్ని హామీల వల్ల ప్రభుత్వాలు మారినాయని ఆయన భావిస్తూ ఉన్నాడో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇచ్చిన కొన్ని హామీల్ని కాపీ కొట్టి కొత్తగా మేనిఫెస్టో అని తయారయ్యాడు. వాళ్ళ అమ్మఒడి ఇస్తానన్నప్పుడు ఎవడ బాబు గారు సొమ్ము ఇస్తారని అడిగారు. చేయూత ఇస్తానన్నప్పుడు మహిళలకి అకౌంట్లో డబ్బులు వేయడం ఏంటని విమర్శించారు. ఇవాళ మీరేం చెప్తున్నారు? మీరు అదే చేస్తామని చెప్తున్నారు. మీరు కొత్తగా ఏం చెప్పలేరు. ఎందుకంటే సాధ్యమైనంత వరకు జగన్ గారు ప్రతి గుండెని తట్టి, ప్రతి కుటుంబాన్ని పరిశీలించి అన్ని పథకాలు కూడా ఇవాళ విద్య, వైద్యం, ఆరోగ్యం అలా అన్ని రంగాల్లో కూడా ముందంజ ఉండే విధంగా, శాశ్వత కీర్తి రాష్ట్రానికి వచ్చే విధంగా 16 మెడికల్ కళాశాలలు 5 ఏళ్ల కాలంలో నిర్మాణం చేస్తామని ఎప్పుడైనా ఊహించారు ఎవడైనా? నాడు నేడు కింద 42,000 స్కూళ్ళు రూపురేఖలు మారుస్తారని ఊహించారా? అది జగన్మోహన్ రెడ్డి అంటే. అంతేగాని మీకులాగా ఎల్లో మీడియాను నమ్ముకుని అబద్ధాల ప్రచారం చేసి మీరు వాపుని బలమని నమ్మించే కార్యక్రమం ఎంతకాలం చేస్తారని ఆలోచించుకోమంటున్నా. మీ యువగళాలు, మీ పాదయాత్రలు ఎలా జరిగినాయో మా అందరికీ తెలుసు. ఎక్కడికి వచ్చినా, ఎక్కడికి వస్తే నన్ను తిట్టి, పక్కకి వెళ్తే పక్క కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేని తిట్టి, ఈ కార్యక్రమమే తప్ప మీకంటూ ఒక ఎజెండా ఎక్కడుంది? మీకంటూ ఒక దిశానిర్దేశం ఏది?
మీకున్న ఒకటే ఒక ఎజెండా, జగన్ గారిని గద్దె దింపి మీరు వెళ్ళి కూర్చోవాలి. మీ ఎజెండా జనం ఎజెండా ఎందుకు అవుద్ది? మీ ఎజెండా జనాన్ని ఎందుకు ఆమోదించే ఎజెండా అవుతుంది? వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనరంజకంగా అన్ని పథకాలు, అన్ని కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్న విషయం ప్రజలు గమనించారు. పెత్తందారులకి, పేదలకి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో యుద్ధం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి గత 5 ఏళ్ల కాలంలో పెత్తందారుల పరిపాలనలాగా సాగితే అమరావతి అని కళ్ళబొల్లి మాటలు చెప్పి రియల్ ఎస్టేట్ కంపెనీల కోసం పనిచేసిన మీరెక్కడ? ప్రతి గుండెని తట్టి పథకాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘాయుష్మాన్ భవ అని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం ఆశీర్వదిస్తూ ఉంది. మేమందరం కూడా ఆయన వెనకాల నడవడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much. నాతో పాటు.